శ్రీ నరసింహస్వామి పాటలు. ఆదిశేష అనంతశయన చక్కని పాట. ఆదిశేష అనంతశయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద. ఆదిశేష అనంతశయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద. క్షీరాబ్దవాస పన్నగశయన పంకజనయన లక్ష్మీరమణ లక్ష్మీరమణ క్షీరాబ్దవాస పన్నగశయన పంకజనయన మత్స్యకూర్మా శ్రీ వరహరూప భక్తజనావన శ్రీ నరసింహ మత్స్యకూర్మ శ్రీ వరహరూప భక్తజనావన శ్రీ నరసింహ. ఆదిశేష అనంతశయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద. సింహాచలమున వెలసిన దేవా శ్రీ భూవరహ లక్ష్మీ నరసింహ. సింహాచలమున వెలసిన దేవా శ్రీ భూవరహ లక్ష్మీ నరసింహ. ఆగ్రహ జ్వాలలతో ప్రబలిన దేవా అనుగ్రహించుము చందనమూర్తి. ఆగ్రహ జ్వాలలతో ప్రబలిన దేవా అనుగ్రహించుము చందనమూర్తి. ఆదిశేష అనంతశయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద. మంగళగిరిపై నిలచిన స్వామి నరమృగ శరీర వేద విహార. మంగళగిరిపై నిలచిన స్వామి నరమృగ శరీర వేద విహార. పానకముతో ముక్తిని పొందే పానకాల స్వామి పవిత్ర చరణ. పానకముతో ముక్తిని పొందే పానకాల స్వామి పవిత్ర చరణ. ఆదిశేష అనంతశయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద.
యాదర్శి తపమునకు సంతసముంది యాదగిరి గుట్ట స్వామిగా వెలసి. యాదర్శి తపమునకు సంతసముంది యాదగిరి గుట్ట స్వామిగా వెలసి. నమ్మిన భక్తుల చల్లగా బ్రోచే యోగానంద శ్రీ నారసింహ. నమ్మిన భక్తుల చల్లగా బ్రోచే యోగానంద శ్రీ నారసింహ. ఆదిశేష అనంతశయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద. పెనుశిలవాస పాప వినాశ వేదాద్రివాస వైకుంఠనాథ. పెనుశిలవాస పాప వినాశ వేదాద్రివాస వైకుంఠనాథ. కరుణాభరణ లక్ష్మీరమణ కావగరావా కదరి నరసింహ. కరుణాభరణ లక్ష్మీరమణ కావగరావా కదరి నరసింహ. ఆదిశేష అనంతశయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద. నరసింహ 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 పాహి మా ప్రహ్లాద వరదాయక నరసింహ రక్ష మా. నరసింహ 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 పాహి మా ప్రహ్లాద వరదాయక నరసింహ రక్ష మాం. నరసింహ రక్ష మాం. ఆదిదేవా పాహి మాం లక్ష్మీపతి రక్ష మాం అహోబిల క్షేత్రవాస ఉగ్రసింహానక్ష మాం. ఆదిదేవా పాహి మాం లక్ష్మీపతి రక్ష మాం అహోబిల క్షేత్రవాస ఉగ్రసింహ రక్ష మాం. ఆదిశేష అనంతశయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద.
దేవదేవా పాహి మాం భక్తలోలా రక్ష మాం సింహాచల క్షేత్రవాస నరసింహ రక్ష మాం. దేవదేవా పాహి మాం భక్తలోలా రక్ష మాం సింహాచల క్షేత్రవాస నరసింహ రక్ష మాం. ఆదిశేష అనంతశయన శ్రీ నరసింహ ప్రహ్లాద వరద. దేవదేవా పాహి మాం భక్తలోలా రక్ష మాం సింహాచల క్షేత్రవాస నరసింహ రక్ష మాం. సింహాచల క్షేత్రవాస నరసింహ రక్ష మాం. నరసింహ రక్ష మాం. నరసింహ రక్ష మాం.